ఒక అసాధ్యమైన వ్యక్తిగా ఎంతోమంది మాలాంటి యువతి యువకులను ప్రభావితం చేస్తూ
వచ్చిన పెద్దలకు, ప్రముఖులకు మరియు సామాజిక పరంగా మంచి ఆలోచన కలిగిన ప్రతి ఒక్కరికి మానవ హక్కుల రక్షణ, వాటి కోసం నిస్వార్థంగా పనిచేయడానికి విచ్చేసిన ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం నడపడానికి మన ఆఖ్యాతగా హరిశంకర్ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
యావత్ సమాన శ్రీ మాడభూషి మహా సభా సరస్వతికి నమస్కారం.
యా కుందేందుతుషారహారధవళ శంకర ప్రభుతిర్భిః దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతీం భగవతీం నిశ్శేష సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియా. వందే ముకుంద ప్రియా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపేన హరతే పాపం. దీపం కలిగిన ఇంటను దాపున శ్రీ లక్ష్మి చేరి ధనములు ఇచ్చను. ప్రభాకర్ గారికి సూచన చేస్తూ సిద్ధంగా ఉంచాల్సిందిగా కోరుతున్నాం. ఆ పురాణాల వల్ల స్త్రీమూర్తులైనటువంటి అమ్మలు, విచ్చేసినటువంటి అతిథులు సాక్షాత్తు మనందరి కూడా సమక్ష
మంచిర్యాల, JAGITYAL, జయశంకర్ భూపాలపల్లి హుస్నాబాద్, సిద్దిపేట్, అందరూ ఏమనుకోవద్దు, సమయం మేము చేసినటువంటి వర్క్స్ పనులు అంటే సంస్థ చిన్నదే, కానీ ఒక సంస్థ ద్వారా పనిచేస్తే దానికి ఒక గుర్తింపు వస్తుంది. ఒక వ్యక్తిగా పోతే ఒక వ్యక్తి అంటారు, 10 మంది పోతే సమూహం అంటారు, ఒక 100 మంది పోతే ఒక సంస్థ అంటారు, ఒక 1000 మంది పోతే ఇంకోటి అంటారు. అందుకని చెప్పి ఒక సంస్థ దానికి సంబంధించి ఒక వ్యవస్థ నడపాలనేటువంటి సదుద్దేశంతో మేము చేసినాం. ఈరోజు మేము ముఖ్యంగా విద్యార్థులు, మహిళా సంఘాలు, ఏఎన్ఎంస్, వీళ్ళు రిపోర్టర్స్ మొత్తం మందిని మేము ఎందుకు పిలిచినామంటే మాకు సంబంధించినటువంటి మా సభ్యులకు మేము ఎప్పుడు చెప్పుకునేది ఇది, కానీ మేము చేసేటువంటిది ఏదైతుందో 10 మందికి తెలియాలి, ఎక్కడ నా సమస్య ఉందో మా ఆర్గనైజేషన్ దృష్టికి తీసుకురావాలి, తీసుకొస్తారు అన్నటువంటి, చర్చిస్తారు అన్నటువంటి ఉద్దేశంతో ఈ అన్ని వర్గాలను పిలిచి మేము ఈరోజు సమావేశం నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా ఈరోజు తీసుకోవడానికి కారణం ఏంటంటే, మొట్టమొదటి సమావేశం ఒకటి అంతర్జాతీయంగా ఉన్నటువంటి ఈరోజు ఉమెన్స్ డే కాబట్టి దీన్ని తీసుకోవడం జరిగింది. మేము ఈరోజు ఆర్టీఐ సమాచార హక్కు చట్టం కానివ్వండి, తర్వాత ఆ సమాచార హక్కు చట్టం ద్వారా ఆర్గనైజేషన్ ద్వారా మేము రికార్డ్ ఇన్స్పెక్షన్ చేసినాము. తర్వాత ఆర్టీఐ అప్లికేషన్స్ కూడా మా సభ్యులందరూ వేసిండ్రు, సమాధానం తెప్పించినాము. ఏదో ఒక ఆర్టీఐ సమాధానం ఏదో ఒక 6-1 వేసే ఊకుండు కాదు. 6-1 లేకపోతే 19-1, 19-1 లేకపోతే కమిషన్, కమిషన్ కాకపోతే నేషనల్ కమిషన్, కాకపోతే కోర్టు, కోర్టు కాకపోతే ఇంకొకటి న్యాయ వ్యవస్థ. లీగల్గా ఆ సమాధానం వచ్చేంత వరకు మా కార్యకర్తలు ఎవరైతే అప్లికేషన్ వేసిండ్రో వాళ్ళు ఖచ్చితంగా సమాచారం అనేది రావాలి, అధికారుల దగ్గర నుంచి రావాలి అంటే దానికి మనకు ఓపిక ఉండాలి. 6-1 అయితే పక్కకు పెడతారు, 30 రోజులు, 40 రోజులు, 60 రోజులు అవుతుంది. దాని తర్వాత 19-1 ఇస్తాం. 19-1లో కూడా ఏమైతే శుద్ధం వీళ్ళు ఏదో అడుగుతారు, ఏదో లెటర్ పెట్టుకొని ఇస్తాం, మేము భయపడతామా, చూద్దాం తీయాలని ఉంటాయి. దాన్ని తీసుకెళ్ళి స్టేట్ కమిషన్ వేయడం జరిగింది. స్టేట్ కమిషన్ కూడా డైరెక్షన్ ఇవ్వకపోతే హైకోర్టులో కూడా వేసి డైరెక్షన్ తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇంతకు మనకు JAGTIAL జిల్లా వైద్యాధికారి కార్యాలయంలో చిన్న ఒక సమాచారం అడిగినాం, ఈ జిల్లాలో ప్రైవేట్ ఆసుపత్రులు ఎన్ని ఉన్నాయి? Simple question. వాళ్ళు చేసేది ఏంది, వాళ్ళు IT ఏం కడతారు, వాళ్ళ ఉద్దేశం ఏంది అని మేము జిల్లాలో ఎన్ని ఉన్నాయి హాస్పిటల్లో అడిగినందుకు మాకు 6 మీరు ఎట్లా చూస్తున్నారు అంటే, సరే అది ఇప్పుడు మేము మా అప్లికేషన్ పెండింగ్ ఉంది అక్కడ, దాని మీద కూడా మరి వాళ్ళు ఏం సమాధానం చెప్తారు అంటే, ఒక క్వశ్చన్ చేస్తే 100 సమస్యలు బయటకు వస్తున్నాయి. సరే ఇప్పుడు మేమేదో ఈ ఉన్న నలుగురు 10 మంది చేస్తే సమస్య ఇదేదో బాగుపడుతుందని కాదు, కానీ మేము ఇక్కడ ఉన్నటువంటి సభ్యులను, మా సభ్యులు, ఇక్కడ మీరు వచ్చిన వాళ్ళు ఒక చర్చించి ఒక ప్రశ్నించే తత్వం రావాలి. అది ప్రశ్నించాలి, ప్రశ్నించి జవాబు తీసుకోవాలి. జవాబు తీసుకుని ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా ఇప్పుడు మేమున్నాం, మేము సలహాలు సూచనలు ఇస్తాం తప్ప మేము మాకున్నటువంటి దాంట్లో ప్రభుత్వానికి ప్రజలకు మధ్య అనుసంధానంగానే మేము రిప్రజెంటేషన్ చేస్తాం తప్ప మేము పూర్తిగా ఆ ప్రజలు ఉన్నారనే ఆ సమస్య పరిష్కారం అవుతుంది. ఎక్కడికక్కడ ప్రజలు దీన్ని నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, క్వశ్చన్ చేసేటువంటి తత్వం నేర్చుకోవాలి ప్రతి ఒక్కరు. అంటే క్వశ్చన్ చేస్తే ఏమంటారంటే ఇంకేం పర్లేదా అందరూ ఏదో అడుగుతున్నారు అంటారు. ఎవరికి వాళ్ళు అడగాలి. ఎవరికి వాళ్ళు అడిగినప్పుడు ఎవరికి సంబంధించిన సమస్యను వాళ్ళు పరిష్కరించుకునే దిశకు మన ప్రజలంతా పోవాలి, ఎడ్యుకేట్ కావాలని మేము కోరుకుంటున్నాం. రెండవది ఏంటంటే ఇప్పుడు ఈ కార్యక్రమం చాలా లేట్ అయింది. మన పెద్దలు ప్రత్యేక ఆహ్వానితులు వచ్చినటువంటి సార్ మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను ఇంతటితో ముగిస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ లంచ్ కార్యక్రమం ప్రదానం చేయబోతున్నాము. ఏది చీఫ్ గెస్ట్ వచ్చిన వాళ్ళ ద్వారా వాళ్ళందరూ వచ్చినటువంటి సభ్యులందరూ ఓపికతో ఉండాలి. సెకండ్ సెషన్లో ఈ అన్ని ఐడి కార్డ్స్, అపాయింట్మెంట్ లెటర్స్, ఇంకా కొన్ని అపాయింట్మెంట్ కొంతమంది స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో కొంతమందిని ఇప్పుడు ఈరోజు అనౌన్స్మెంట్ చేసేది ఉంది. అది.
పొద్దున్నే 6 గంటలకి ఒక ఫోన్ వచ్చింది నాకు. ఈ పొద్దున్న 6 గంటలకి ఫోన్ ఏమిటి మరి? అందులో ఆ ఫోన్ చేసిన వ్యక్తి ఆమె లేడీ, ఏడుస్తున్నది, పడిపోతున్నది, కింద పడిపోతున్నట్టుగా ఉంది. సార్ నేను ఇట్లా మాట్లాడలేకపోతున్నాను సార్, నన్ను క్షమించండి సార్, నేను తప్పు చేశాను సార్. ఏం తప్పు చేశావమ్మా? అసలు ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు నాకు. లేదు సార్, నేను సింపుల్ అదేమిటి స్లీపింగ్ అవి ఏమంటారు తాగేది మందు స్లీపింగ్ టాబ్లెట్స్ తీసుకున్నా సార్, ఇది 3 తాగాను సార్, 3 వేసుకున్నా సార్, జేబులో ఇంకా 2, చేతిలో ఇంకా 2 ఉన్నాయి సార్ అన్నాడు. అంటే నేను ముందు ఆ చేతిలో ఉన్న 3 టాబ్లెట్స్ అక్కడ బారి, పక్కన ఉన్న కిటికీ ఉంటే కిటికీలోంచి బయట బారి, చేతిలో ఇంకా ఏమున్నా లేకుండా చూసుకో, ఇంకోసారి వెంటనే నీళ్లు తాగు అని చెప్పాను. చెప్పిన తర్వాత నువ్వు ఎవరని అడిగా ఆ తర్వాత ఇప్పుడు ఎవరిని అడగాలి మొదలు. అయితే మరి ఇప్పుడు నీకేమైనా చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారా నీకు సహాయం చేసేవాళ్ళు, వైద్యం చెప్పేవాళ్ళు ఉన్నారా అంటే, సార్ ఇంక నేను పడిపోతా సార్, ఇంకా కొంచెం అయితే పడిపోతా సార్ అంటే, పడిపోతావా, మరి పోనీ నీ అడ్రస్ చెప్పు నాకు అన్నా. మరి అడ్రస్ తెలియకపోతే నేను చూడలేను కదా, వెళ్ళలేను కదా, నీ పేరేంటన్నా? పేరు ఏదో చెప్పింది, పేరు చెప్పకూడదు మీ అందరికీ, నేను ఎవరికి చెప్పకూడదు నేను, అది కూడా ఒక హక్కు కదా, అందుకని నేను చెప్పను, మీరు అడిగినా చెప్పను. సరే, ఆ అమ్మాయి నాకు ఫోన్ చేసినప్పుడు నేను నెంబర్ ఎక్కడ అంటే చెప్పింది అడ్రస్.
చెప్పంగానే పొద్దున 6 గంటలకి నేను బయలుదేరి వారింటికి నేను వెళితే నా గురించి ఏమనుకుంటారండి జనాలు? పొద్దున 6 గంటలకు కూడా లాంటి వాడు వస్తే ఇట్లా పొద్దున స్నానం చేయకుండా అప్పుడే అట్లే బయలుదేరి బట్టలు వేసుకొని వస్తే బాగుంటుందా అని భయపడి నేను భయం వచ్చేసింది నాకు. భయం వచ్చి మా శ్రీమతి గారు ఇక్కడ ఉన్నారు. ఆ శ్రీమతి గారిని అడిగాను, కళ్యాణ్ నువ్వేమనుకోకుండా దయచేసి నా వెంట రా, స్కూటర్ మీద నువ్వు కూడా రా. స్కూటర్ నాకు అప్పుడు కారు గీరులు అప్పుడు లేవు, స్కూటర్. ఆ స్కూటర్ మీద ఆమె వచ్చింది. ఇద్దరు పోతే లక్కీలీ దగ్గరలోనే ఉంది, దొరికింది. ఆమె పడిపోతున్నది. ఇంతలో నీళ్లు తాగించి డాక్టర్ దగ్గరికి పంపించి అని ఆ పనులన్నీ చేసేవన్నీ చేశాను. సర్వ ఒక్కొక్క మామూలు వ్యక్తి నుంచి ఒక సినిమా థియేటర్లో ఇవాళ ఒక వ్యక్తి, ఒక మహిళ చనిపోయింది. ఎందుకు చనిపోయింది? సినిమా చూడడానికి వద్దు చనిపోయింది. సినిమా చూడకపోతే అమ్మాయి చనిపోవడం ఏంటంటే, సినిమా చూడడానికి సరదాగా వచ్చి సినిమా చూడాలి అంటే నేనన్నాను, నేను సినిమా చూడనండి జనరల్గా, ఇది ఇంత పెద్ద తర్వాత కనుక్కున్నాను ఎందుకు ఇతను, ఈ అమ్మాయి, ఈ లేడీ ఎందుకు చనిపోయింది. ఆయన అబ్బాయి కూడా, ఆ అబ్బాయి కూడా దెబ్బ తగిలిందట, బాగా దెబ్బలు తగిలిందట, హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది. పేర్లు ఇందులో మళ్ళీ అడగండి, అనవసరం పేర్లు, మనకు విషయం తెలిస్తే చాలు. అంటే నేను అడిగాను, సార్ తెల్లవారుజామున 1 గంట సినిమాకి వెళ్ళాను సార్. 1 గంటల సినిమా అంటే ఇట్లా ఉంటుందా? 1 గంటల సినిమా ఉంటుందా? అందువల్ల పెద్ద మంది వచ్చారండి, జనం చూడడానికి వచ్చారండి. ఇంకా మిగతా వాళ్ళు చెప్పారు, ఆయన కాదు పక్క వాళ్ళు చెప్పారు. చెప్తే నేను అన్నాను, మరి ఎవరైనా అప్పుడు వచ్చింది ఎవరంటే ఒక సినిమా నటుడు కూడా వచ్చాడండి. ఆ సినిమా నటుడు వస్తున్న విషయం ముందు చెప్పలేదండి, కనుక ఎవరో వస్తున్నాడని తెలియగానే జనం అంతా విపరీతంగా వచ్చినారండి ఆ సినిమా థియేటర్కి. అందువల్ల జనం ఎక్కిపోయి ఒక తొక్కిసలాట లాంటిది వచ్చి ఆమె పడిపోవాల్సి, ఆమె చనిపోవాల్సి వచ్చింది, చనిపోయింది. మరి దీనికి కారణం ఎవరిది? నా ప్రశ్న. మానవ హక్కు ఉంది కదా, ఇప్పుడు మాట్లాడుతున్నాం కదా మనమంతా మానవ హక్కుల గురించి. మానవ హక్కు, సినిమా చూడడానికి వచ్చిన మనిషి చచ్చిపోతే మానవ హక్కు భంగం ఎట్లా కలిగింది, ఎందుకు కలిగింది, దానికి కారణం ఎవరు, దానికి జవాబులు ఏమిటి? అయినా చచ్చిపోయిన వ్యక్తి మళ్ళీ ఏం చేయగలుగుతాడు? ఏ హక్కు ఇస్తే మాత్రం నువ్వు మళ్ళీ ఇవ్వగలుగుతావు? ఈ ప్రశ్నకి జవాబు ఎవరిస్తారు? డాక్టర్ గవర్నమెంట్ ఇస్తుందా, లేదా థియేటర్ ఎడిటర్ చెప్తాడా, లేదా సినిమా నటి చెప్తాడా, సినిమా నటుడు చెప్తాడా, ఈ సినిమా డిక్లేర్ అది తయారు చేసిన అతను చెప్పింది వస్తుందా? దీని వెనక ఏమైనా అనుమానాలు ఉన్నాయా లేదా? అయితే దీని వెనుక ఒక ప్రశ్న ఉంది, మీకు తెలియాలి. డిగ్రీ చేశారా? చాలామంది డిగ్రీ చేశారు కదా, డిగ్రీ చేశారు. ఆ డిగ్రీ చేసినప్పుడు మీరు ఒక ప్రతిజ్ఞ చేశారు తెలుసా? మీకు తెలుసా? ఎవరికి తెలియదు, అందరూ మర్చిపోయారు. మనం ఏమనుకుంటామంటే ఒక ప్రెసిడెంట్కే ఓత్ చేసే హక్కు ఉందని, ఒక చీఫ్ మినిస్టర్కి, ప్రైమ్ మినిస్టర్కి, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి, ఇంకొక ఇటువంటి వాళ్ళకి, ఎంపీలకి వాళ్ళకే హక్కు ఉందని మీరు అనుకుంటున్నారు. ఏది? ఓత్ తీసుకునే హక్కు. అంటే ఓత్ అంటే ఏమిటి? ఒట్టు. తెలుగులో అయితే బాగా అర్థమైంది కదా, ఒట్టు. ఒట్టు చేసే హక్కు, ఒట్టు పెట్టుకునే హక్కు నాకు. ఎందుకు ఒట్టు ఎందుకు చేయాలంటే నేను ఈ పని మంచి పని చేస్తా అనే హక్కు నాకు, అనే ఏమని ఒట్టు చేసే హక్కు నాకుంది. ఎవరికి ఉంది? ప్రతి డిగ్రీ ఉన్న వ్యక్తికి ఉంది అది, కానీ మనం గుర్తించం. కానీ అందులో రాసి ఉంటుంది. ఒకవేళ నువ్వు లేవనుకో, దాన్ని ఏమంటారు, దాన్ని ఏమంటారు ఆ మీటింగ్ని అనుకో, అప్పుడు ఏముంటుందంటే ఒక లెటర్ ఉంటుంది. ఆ లెటర్ కింద ఉంటుంది, నేను ఫలానా కారణం వల్ల నేను రాలేకపోయాను కనుక నన్ను ఓటు ఇచ్చినట్టుగానే మీరు ఆలోచించి నేను సంతకం చేసి మీకు ఇస్తున్నాను అంటారు. ఇది హక్కు. అట్లాగే ప్రెసిడెంట్ కూడా ఒక హక్కు ఏమని ఇస్తారు? ఒక ప్రెసిడెంట్ ఒకటే ఒక విచిత్రమైన హక్కు ఇస్తాడు. చదివారా? ఆ జ్ఞాపకం మీకు తెలుసా? ఎవరైనా చదివారా? ఎంపీలు, మినిస్టర్లు, చీఫ్ మినిస్టర్లు చెప్పిన హక్కు ఒట్టు వేరు, ప్రెసిడెంట్ ఇచ్చే ఒట్టు వేరు. ఆ ప్రెసిడెంట్ ఏమిటంటే, ప్రెసిడెంట్ చెప్పిన ఒట్టు ఏమిటంటే, మన దేశాన్ని, మన రాజ్యాంగాన్ని, మన సర్వజన డెమోక్రసీని నేను రక్షిస్తాను అని అడ్రస్ చేస్తాడు, అని హక్కు అదే ఓత్ చెప్తాడు. ఒక్క ప్రెసిడెంటే చెప్తాడు. కానీ ప్రతి వాడికి నేను రాజ్యాంగం ప్రకారం నేను వ్యవహరిస్తాను అంటాడు. డిగ్రీ ఇచ్చిన వాడు కూడా, డిగ్రీలకు వచ్చిన వాడు కూడా అంటాడు, నేను రాజ్యాంగం ప్రకారం వ్యవహరిస్తాను అంటాడు. నువ్వు ప్రతిదానికి మినిస్టర్ కాకపోయినా సరే రాజ్యాంగం ప్రకారం. ఒక ప్రెసిడెంట్ ఒకసారి హక్కు చదువుకొని ప్రతి వ్యక్తి ఈ విధంగా తన హక్కు గురించి గుర్తుపెట్టుకొని ఒట్టు చేసుకోవడం, ఒట్టు పెట్టుకోవడానికి మీరంతా సిద్ధంగా ఉండాలని మీ అందరికీ చెప్తూ, ఇంకా ఏదైనా అవకాశం వచ్చినప్పుడు.